Stand up. ఆకారాల పరిచయంలో మీకు ఆకారాలు పరిచయం అయినాయా, తెలిసినాయా లేదా మనం ఒకసారి మీకు నేను ఆకారాల పేర్లు అడుగుతా చెప్తా ఉంటే ఆకారాల పైన జంప్ చేయాలి, సరేనా? చేస్తారా? వృత్తం, చతురస్రం. చతురస్రం అది చతురస్రం మీదే దుంకినావు, నీకు ఆకారం తెలియదా? త్రిభుజం, చతురస్రం, వృత్తం, త్రిభుజం, వృత్తం. ఎడిదానవా వృత్తం అంటే ఎక్కడెక్కడనో తిరుగుతున్నావు, నీ ముందర లేదా? ఒకసారి చెప్పింది అర్థం చేసుకోవాలి, ఏం చెప్తుంది టీచర్ అని. చతురస్రం, త్రిభుజం. ఏమ్మా కాళ్ళు ఆరు చాపినావు, కాళ్ళు తీయి. వృత్తం, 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 చతురస్రం, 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 త్రిభుజం, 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 త్రిభుజం. Very good. వాళ్ళ క్లాప్స్ కొట్టండి పిల్లలు. క్లాప్స్ కొట్. నువ్వు అక్కడ పో దివేశ్రీ, అక్కడ నిల్చో. నువ్వు నిలబడు. అనన్య, అనన్య కొంచెం లేవు బేట.
నువ్వు లేవురా దీపక్, నువ్వు జరుగు. దీపక్, ఆకారాలు పరిచయం తెలుసు కదా? వృత్తం, నువ్వు కూసో. చతురస్రం, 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 చతురస్రం. నీవేడ నిలబడ్డావురా? త్రిభుజం, త్రిభుజం, వృత్తం, వృత్తం. అనన్య కూసో. త్రిభుజం, త్రిభుజం రా, త్రిభుజం రా దున్నపోతా. చతురస్రం, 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 చతురస్రం. వెరీ గుడ్ పిల్లలు, మీరు ఫస్ట్ మంచిగా కూర్చోండి. ఏ మళ్ళీ ఒకసారి నువ్వు ఒక్కదానో చేయమా. వృత్తం, చతురస్రం, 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 త్రిభుజం, వృత్తం, చతురస్రం, త్రిభుజం, వృత్తం, చతురస్రం, వృత్తం, చతురస్రం, వృత్తం, చతురస్రం, చతురస్రము, చతురస్రం అమ్మా. ఆడిన కొద్ది ఆడిన కొద్ది అన్నీ మర్చిపోతారా అమ్మా? క్లాప్స్ కొట్టండి రా.